ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మన సినిమాలు వందల కోట్ల వసూళ్లను ఈజీగా సాధించేస్తున్నాయి. మాస్ కమర్షియల్ స్టార్ సినిమా అయితే తొలి రోజే వంద కోట్లు కొల్లగొట్టేస్తుంది. ఈ బాక్స్ ఆఫీస్ నంబర్స్ ఫ్యాన్స్ కు ఫుల్ కిక్ ఇస్తున్నాయి. మరి ఈ నెంబర్స్ తో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్ కూడా హ్యాపీయేనా? అసలు బిగ్ నెంబర్సే సక్సెస్ కు క్రైటీరియానా?
రీసెంట్ టైమ్స్ లో పాన్ ఇండియా సినిమాల కలెక్షన్ నెంబర్స్ భారీగా కనిపిస్తున్నాయి. లాంగ్వేజ్, జానర్ తో సంబంధం లేకుండా చాలా సినిమాలు మూడు నాలుగు వందల కోట్లకు పైగానే కలెక్షన్లు సాధిస్తున్నాయి. కాస్త పాజిటివ్ టాక్ వచ్చిన సినిమాలైతే నాలుగైదు వందల కోట్ల మార్క్ను కూడా క్రాస్ చేసేస్తున్నాయి. ఈ రేంజ్ లో కలెక్షన్ నెంబర్స్ కనిపిస్తున్నా ఆ సినిమాలు లాభాలు సాధిస్తున్నాయా అంటే అనుమానంగానే ఉంది. భారీ బడ్జెట్తో సినిమాలు రూపొందిస్తున్న మేకర్స్ ఆ సినిమాలను ఒక్కో ఏరియా వందల కోట్లకమ్ముతున్నారు. దీంతో ఒకటి రెండు చోట్ల భారీ వసూళ్లు సాధించినా చాలా చోట్ల ఆశించిన స్థాయిలో కలెక్షన్ నెంబర్స్ కనిపించడం లేదు. ముఖ్యంగా టికెట్ రేట్స్ పెంచుకునే అవకాశం వచ్చిన చోట తొలివారం భారీ వసూళ్లు కనిపిస్తున్నా లాంగ్ రన్ మాత్రం ఉండడం లేదు. నెంబర్స్ పరంగా భారీ వసూళ్లు సాధించిన సినిమాలు కూడా లాంగ్ రన్లో సూపర్ హిట్ రేంజ్ కు రాలేకపోతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. కొన్ని సినిమాలు వందల కోట్ల క్లబ్లో కనిపిస్తున్నా బ్రేక్ ఈవెన్ అయ్యిందా లేదా అన్నది కూడా అనుమానంగానే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో సినిమా సక్సెస్ ను ఎలా చూడాలి అన్నది మిలియన్ డాలర్ క్వశ్చన్ గా మిగిలిపోతోంది.